ఓం గం గణపతే నమః. కుంభరాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం 2025 మే గోచార ఫలితములు. Line BSK Prasarao Siddhanti, voice of 1952 BSK Prasad Siddhanti channel. ఈ వీడియో కడవరకు చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన కామెంట్ని కామెంట్ బాక్స్లో రాయండి. లైక్ చేయండి. మీరు మీ యొక్క బంధుమిత్రులుగా అందరికీ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా?
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. Astrology అంటే జ్యోతిషశాస్త్రము, వాస్తుశాస్త్రము, సంఖ్యాశాస్త్రము అంటే న్యూమరాలజీ. ఈ యొక్క వీడియోలను మనం వాయిస్ ఆఫ్ 1952 BSK Prasad Siddhanti channel ద్వారా నిరంతరం ప్రసారం చేసుకుంటూ ఉన్నాము. అయితే అందులో భాగంగానే ఈ రోజుని శ్రీ విశ్వావసునామ సంవత్సరం వైశాఖ మాసం అంటే 28 ఏప్రిల్ 2022 నుంచి 27 మే 2025 వరకు గల కాలంలో మనము గోచార ఫలితములు, అందులో కుంభరాశి వారికి గోచార ఫలితములు చెప్పుకోవడానికి సిద్ధంగా ఉన్నాము. ముందర నాది ఒక చిన్న మనవి. ఈ యొక్క గోచార ఫలితములు రాశిని బట్టి చంద్రుని బట్టి వచ్చినవి. మీరు గోచార ఫలితములతో పాటు మీ యొక్క జాతక కొండల్లో అంటే జన్మ జాతకంలో అంటే మీ పర్సనల్ హారోస్కోప్లో ఉండే గ్రహస్థితిని బట్టి మీరు సిద్ధాంతగాన్ని కలిసి వారి యొక్క సలహాలను తీసుకోండి. ఈ యొక్క గోచార ఫలితంలో జాతక ఫలితంలో సమన్వయం చేసుకుంటూ మీరు చూసుకుంటూ ఉంటారని నేను భావిస్తున్నాను. అయినట్టయితే మనకి ముఖ్యంగా మనం చెప్పవలసింది ఏంటంటే ఈ యొక్క గోచార ఫలితములు మాసవారి గోచార ఫలితములు రవిగ్రహ వలన, బుధగ్రహ వలన, శుక్రగ్రహ కుజగ్రహ వలన మనకి సంభవిస్తుంటాయి. వాటి యొక్క సంచారం గురించి మనం చెప్పుకున్నప్పుడు మే 8వ తారీఖు నుంచి మేషరాశిలో బుధగ్రహ సంచారం ఉంటుంది. తర్వాత 14 మే 2025 నుంచి వృషభ రాశిలో అర్కుడు అంటే సూర్యభగవానుడు సంచారం ఉంటుంది. మిథున రాశిలో గురుగ్రహ సంచారం ఆల్రెడీ ఉంది 14/5/2025 నుంచి. 18/5/2025 నుంచి కుంభంలో రాహువు, దాని తర్వాత సింహంలో కేతువు ఉంటారు. 23/5/2025 నుంచి వృషభంలో బుధుడు, కుజగ్రహ సంచారం కర్కాటకలో, శుక్రగ్రహ సంచారం మీనంలో ఉంటుంది. ఇది గ్రహస్థితి, గ్రహచారము. అయితే దీనిని మనము సాధారణ ఫలితంలో మనం చెప్పుకుందాము. సాధారణ ఫలితంలో, కామన్ ఫలితంలో ఏమిటి అన్నట్టయితే ఈ యొక్క వైశాఖ మాసంలో అంటే మే నెలలో మీకు కుటుంబంలో శుభకార్య సిద్ధి అవుతుంది. అంటే మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరిపోయే అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కార్యభారము వహించి సర్వ పనుల్ని కూడా మీరు నెరవేరుస్తారు. శుభకార్యాన్ని కూడా నెరవేర్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీకు పై అధికారుల వలన మీకు మంచి సౌకర్యము, సహాయాలు కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శారీరకంగా, మానసికంగా స్వస్థతగా ఉంటారు. అంటే కంఫర్టబుల్గా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. అంటే ఇక్కడ పై అధికారుల వలన మీకు అనేక లాభాలు ఉంటాయి. శుభకార్య నిర్వహణ జరుగుతుంది. శుభకార్యాలు మీరు చేయటానికి మీరు శక్తివంచన లేకుండా కష్టపడతారు, శారీరకంగా మానసికంగా కూడా నేను చెప్తున్నాను. అయితే ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే సాంఘిక గౌరవ మర్యాదలు మీకు కలిసి వస్తాయి. స్థిరాస్తులు కలిసి వస్తాయి. అంటే స్థిరాస్తులు అప్పటి వరకు కూడా ఎవరైనా కొనకపోతే లాస్ట్ పెండింగ్లో ఏదైనా ఉన్నట్టయితే అవి రిజిస్ట్రేషన్స్ అయ్యే అవకాశాలు, లేదు అగ్రిమెంట్ అయ్యే అవకాశాలు, లేదంటే అద్దెకి రాని వాళ్ళు అద్దెకు వచ్చే అవకాశాలు అనేక రకాలుగా ఉంటాయి. స్థిరాస్తులు కలిసి వస్తాయి. అనేక రకాలుగా ధనలాభము, ఫైనాన్షియల్ సపోర్ట్ కూడా బాగుంటుంది అని నేను చెప్తున్నాను. మీరు కొత్తగా ఉద్యోగం చేసే వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ మీకు ఎవరైనా సరే రికమెండేషన్లు చేస్తుంటే అవి కూడా ఫలిస్తాయి. నూతన వస్తు లాభాలు కూడా మీకు ఉండే అవకాశాలు ఉన్నాయి. మీకు కుటుంబ సౌఖ్యము అంటే తల్లిదండ్రుల వలన సౌఖ్యము, భార్యాబిడ్డల వలన సౌఖ్యము, బంధుమిత్రుల వలన సౌఖ్యము అనేక రకాలుగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే ఈ యొక్క వైశాఖ మాసము ఫలితాల్లో మనం ముఖ్యంగా గమనించవలసింది కుటుంబంలో దానములు అంటే దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అంటే పెద్దలకి దాన ధర్మాలు చేయటం కానీ, బ్రాహ్మణులకు దాన ధర్మాలు చేయటం కానీ, లేదంటే పేదసారులకి దాన ధర్మాలు చేయటం కానీ జరుగుతుంటుంది. తర్వాత భోజన సేవలు, దైవ సంబంధిత కార్యక్రమాలు కూడా మీరు చేస్తారు. అంటే ఆధ్యాత్మికంగా మీకు అన్ని విధాలు కూడా బాగుంటుందని నేను చెప్తున్నాను. మీరు చేసే వ్యాపారంలో జయం కలుగుతుంది. అంటే మీకు డెవలప్మెంట్ చాలా బాగుంటుందని నేను చెప్తున్నాను. భోజన సేవలు, విందులు, వినోదాలతోటి కాలక్షేపం చేస్తూ ఉంటారు. తర్వాత వ్యాపార ప్రారంభములు, స్థాన మార్పులు అంటే కొత్తగా వ్యాపారం ప్రారంభం చేయాలనుకున్న వాళ్ళు వ్యాపారం ప్రారంభం చేస్తారు. స్థాన మార్పులు అన్నట్టయితే మటుకు వాళ్ళ ప్లేస్ ఆఫ్ చేంజ్ అంటే ఒక వ్యాపారం ఒక స్థలంలో చేస్తుంటే అది ఇంకొక స్థలంలోకి అనువైన స్థలంలోకి మార్చడం, లేదంటే కొత్త వ్యాపారాలు చేయటం, ఎటువంటివన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. మంచి వార్తలు కూడా వింటారు, సువిశేషమైన వార్తలు వింటుంటారు. నెక్స్ట్ ఏంటంటే ఇతరులు సహకారం కూడా మీకు అన్ని విధాలు కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకొకటి ఏమిటి అన్నట్టయితే ఇక్కడ మనకి విద్యార్థులకి చూసుకున్నట్టయితే మటుకు మేషంలో బుధుడు ఉన్నాడు అన్నట్టయితే కుంభ మీన మేషం, కుంభ మీన మేషం అంటే కుంభలగ్నానికి కూడా మూడింట్లో బుధుడు ఉన్నాడు. మీకు అన్ని విధాలు కూడా అనుకూలించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. బాగుంటుంది. విద్యార్థులకి ఫస్ట్ అటెంప్ట్లోనే పాస్ అయిపోయే అవకాశం ఉంటుంది. మంచి మంచి కోర్సుల్లో జాయిన్ అవటానికి అనువైన కాలము ఇది అని నేను చెప్తున్నాను. తర్వాత ఈ యొక్క సంతానమునకు అంటే కుంభ మీన మేష వృషభ మిథునం పంచమ స్థానంలో గురుడు ఉన్నాడు. సంతానమునకు మంచి కాలం అనే చెప్పాలి. వారు అన్ని విధాలు కూడా ఆర్థికంగా డెవలప్మెంట్ అవుతారు. మీ సంతానం నిమిత్తం మీరు ఏమీ కూడా చూడక్కర్లేదు, ఏమీ ఆందోళన చెందనవసరం లేదు. వారికి పెళ్ళిళ్ళు అవ్వకపోతే పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఉద్యోగాలు అవ్వకపోతే ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. నెక్స్ట్ షేర్ మార్కెట్ అన్నట్టయితే షేర్ మార్కెట్ వాళ్ళకి బాగుంటుంది, మంచి కాలము. కానీ ఆచితూచి అడుగు వేయండి. మీ జాతక ఫలితాలు కూడా చూసుకుంటూ మీరు ఇది చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. స్త్రీలకి మనం చూసినట్టయితే కుంభమీనం అంటే ధనస్థానంలోనేమో శుక్రుడు ఉన్నాడు. స్త్రీలకి అన్ని విధాలు కూడా మంచి కాలం అని చెప్పాలి. వస్తు అలంకరణలు అన్నీ కూడా చేసుకునే అవకాశాలు ఉన్నాయి, బాగుంటుంది. సత్సాంగత్యాలు చేసే అవకాశం ఉంది.
గురుగ్రహ కుంభ మీన మేష వృషభ మిథునం పంచమ స్థానంలో ఉన్నాడు కాబట్టి దైవజ్ఞులకి, ఉపాసనాపరులకి, ఒక మీ యొక్క పెద్దవాళ్ళకి అన్ని విధాలు కూడా మంచి కాలం అని చెప్తున్నాను. మీ యొక్క తాతలు ముత్తాతల వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. అన్ని విధాలు చాలా బాగుంటుంది. ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే మీకు జాతకరీత్యా రావాలి కానీ గోచార రీత్యా మటుకు ఏమీ రాదు అని నేను చెప్తున్నాను. నెక్స్ట్ కుజగ్రహ అంటే కుంభ మీన మేష వృషభ మిథున కర్కాటకం 6 ఏంట్లో కుజుడు ఉన్నాడు. 6 నెలలు పాపగ్రహ పాపస్థానంలో ఉండటం మంచిదే, కానీ నీచపడ్డాడు. అక్కడ ఉండటం వల్ల కూడా ఏ విధమైన సమస్యలు లేవు. భూగృహ లాభాలు ఇదివరకు ఉన్నాయన్నీ కూడా సెటిల్మెంట్ అయిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. బాగుంటుందని నేను చెప్తున్నాను. నెక్స్ట్ రాహువు లగ్నంలో ఉన్నాడు. అంటే కొంచెం పేడ ఉంటుంది, పీడకలలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత ప్రతి పని కూడా ఆటంకంగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రతి పని కూడా ఆటంకాలతో సమకూడుతుంది. కొంచెం నిదానంగా ఉంటే మీరు మంచిది. తర్వాత అనవసరమైన దెబ్బలు తగిలే అవకాశాలు ఉన్నాయి. తర్వాత కుంభ మీన మేష వృషభ మిథున కర్కట సింహము అంటే సప్తమ స్థానంలోనే కేతు ఉన్నాడు. జీవిత భాగస్వామి విషయంలో కూడా కొంచెం ఆందోళన చెందవలసిన అవసరం ఉంటుంది. వారికి కొంచెం ఆరోగ్యం యావరేజ్గా ఉంటుంది. నరాల నిస్సత్వ, తర్వాత గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, తర్వాత హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. నెక్స్ట్ వ్యాపారంలో పార్ట్నర్ కూడా కొంచెం ఒడిదుడుకులుగా ఉంటుంటాడు. కొంచెం జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేసుకోండి. తర్వాత మీకు యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అది కూడా జాగ్రత్తగా చూసుకుంటే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. ఏది ఏమైనప్పటికైనా సరే అన్ని విధాలు బాగుంటుంది. నెక్స్ట్ వ్యాపారస్తులకి అనుకూలమైన కాలము మంచిది, బాగుంటుంది. కర్షకులకు పంటలు బాగానే పండుతాయి. తర్వాత వాళ్ళకి గిట్టుబాటు రేటు వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత మీ దగ్గర పనిచేసే వాళ్ళకి అన్ని విధాలు కూడా మంచి కాలము. తర్వాత శని ధనస్థానంలో ఉన్నారు. అంటే కుంభమీనం ఏలినాటి శని ఎండింగ్లో ఉంది మీకు. అంటే కుంభరాశి వాళ్ళకి లాస్ట్ 1/3 మిగిలింది. ఇంకాను 2/3 అయిపోయింది ఏలినాటి శని, ఇంకా 1/3 ఏలినాటి శని మిగిలింది. ఈ ఏలినాటి శని మీకు ఇన్ని గ్రాస్ అనుకూలంగా ఉంది కాబట్టి ఈ నెల ఏలినాటి శని వల్ల కూడా మీకు పెద్ద చెడ్డ ఎఫెక్ట్ ఉండకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. ఏది ఏమైనప్పటికైనా సరే ఏలినాటి శనికి మీరు శాంతులు చేసుకుంటే చాలా మంచిది. తరచూ ఆంజనేయ స్వామి వారి పూజలు కానీ, వెంకటేశ్వర స్వామి వారి పూజలు కానీ, దుర్గాదేవి పూజలు కానీ చేసుకుంటూ ఉండండి, మంచిది. నువ్వులు అందించుకోవడం మంచిది. శనికి తైలాభిషేకం చేయండి, తైల దీపం పెట్టండి. మీకు అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. ఇది కోనసీమలో ఉండే అమలాపురం దగ్గర కానీ, రావులపాలెం దగ్గర కానీ, రావులపాలెనికి అమలాపురానికి మధ్య దారిలో మీకు మందేశ్వర స్వామి వారి ఆలయం ఉంటుంది. ఆ యొక్క ఆలయంలో మీరు శనికి అభిషేకాదులు చేయించండి. చేస్తే అన్ని విధాల మంచి ఫలితం వస్తుంది. తర్వాత మీరు మట్టుకు శనివారం నాడు వ్రత నియమం చేయండి, మీకు అన్ని విధాలా కూడా మంచి ఫలితం వస్తుంది. ఇక ఈ రోజుకి నేను ఈ వీడియోతోటి ఆఫ్ చేస్తున్నాను. రేపు మీనరాశి వారి యొక్క ఫలితాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క నా ఛానల్ని ఇప్పటివరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత మీరు ఈ యొక్క వీడియోను చూసి మా అమూల్యమైన కామెంట్ను కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోను మీ బంధుమిత్రులకి, మీ స్నేహితులకి అందరికీ కూడా షేర్ చేయండి. మీ అమూల్యమైన కామెంట్ను రాయండి. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669. ఓం నమః శివాయ నమః.